తిరువూరు పట్టణంలో శ్రీ సీతారాముల కళ్యాణ వేడుక ఘనంగా జరిగింది. పట్టణంలోని పలు ఆలయాల్లో స్వామివారి కళ్యాణ వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగాయి. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి కళ్యాణ వేడుకను కనులారా తిలకించారు. ఈ క్రమంలో ఆలయాలన్నీ సందడిగా మారాయి. పలు పార్టీల నాయకులు, ప్రముఖులు ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. లక్ష్మీ శరణాసాక్ష సాక్షాత్ వక్ష వక్షతే క్షేమంకరాయ సర్వేత శ్రీరంగేశాయ మంగళం. మంగళాచార్య పురోగమై సర్వేష్టపూర్వేరాచార్యై సత్ప్రదాయాస్తు మంగళం. శ్రీ కోదండ రామచంద్ర భగవానికి గోవిందా గోవిందా. ఇప్పుడు చూడండి, వాస్తవానికి స్వామివారు అమ్మవారికి తాళి కట్టాలి, కానీ అక్కడ రూపము అది పంచలోహ రూపంతో ఉన్న స్వామి. అప్పుడు ఏం చేయాలంటే స్వామివారి అభయంలో ఉంచి హారతిచ్చి మనము మాంగళ్య ధారణం చేయాలి. అది అర్థమైందా? ఇప్పుడు స్వామివారు చూడండి, అక్కడ పెట్టేసామా, చాలా పెద్ద విగ్రహం లేదు, చిన్న విగ్రహం ఉంది, దాంట్లో చిన్న అభయం ఉంది, దాంట్లో మనం చిన్నగా పెట్టుకున్నాం. మంగళ ధారణ ఉంటుంది, హారతిచ్చి. శ్రీకాంతాయ కళ్యాణ శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. గోవిందా గోవిందా. ఇప్పుడు అసలైన ఘట్టము మాంగళ్య ధారణ. దీంట్లో మాంగళ్య తంతునానేన లోకరక్షణ హేతునా. ఎందుకు మమ జీవన హేతున అంటారు? మానవులకి మమ జీవన ఓన్లీ మన గురించి చేసుకుంటున్న మానవులు, అందరి గురించి కాదు. పెళ్లి మానవు మానవులు మమ జీవన హేతునా కంటే భగ్నామి సుభగే అంజీవ శరదాశరం.